దేవా భానుల ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత మిథున చాలా బాధపడుతూ ఏడుస్తూ అక్కడ ఉంటుంది. ఇంకా అది చూసి ప్రమోదిని మిథున దగ్గరకు వచ్చి, ఏంటి మిథున బాధపడవద్దు, అయినా నువ్వు ఇక్కడికి వస్తావని నేను అనుకున్నాను కానీ వచ్చి నువ్వు ఆపలేదు ఏంటి మిథున, నువ్వు కానీ ఆ ఎంగేజ్మెంట్ ఆపితే ఆగుదును కదా, ఎందుకు నువ్వు ఆపకున్నా అలా చూస్తూ ఉండిపోయావని చెప్పి ప్రమోదిని అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మిథున అయితే, ఎందుకు అక్క నేను ఆపితే మాత్రం ఏం ప్రయోజనం, దేవా నా మీద కానీ ప్రేమ ఉంటే అక్కడ ఎంగేజ్మెంట్లో అసలు కూర్చొనే కూర్చోడు, దేవా అక్కడ ఎంగేజ్మెంట్లో కూర్చొని భానుతో పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడు అంటే నా మీద ప్రేమ లేనట్టే కదా, ఇక నేను ఆపి ఏం ప్రయోజనం అక్క, ఇన్నాళ్ళు నా మీద ప్రేమ ఎక్కడో ఒక చోట ఉంది, అది ఎప్పుడైనా బయటపడుతుంది అని ఆశతో నేను ఎదురు చూశాను, కానీ ఇప్పుడు ఆ ఆశలన్నీ నిరాశలైపోయాయి అక్క అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ప్రమోదిని అయితే, లేదు మిథున నువ్వు బాధపడవద్దు, మీరిద్దరూ ఎప్పటికైనా సరే ఒక్కటవ్వాల్సిందే అని చెప్పి ప్రమోదిని అంటుంది. ఆ మాట వినగానే మిథున అయితే, ఇంకేం ఒక్కటవుతామక్క, దేవా నన్ను కాదని ఇంకొకరిని పెళ్లి చేసుకుంటే ఇంకేం ఒక్కటవుతాను చెప్పు, ఇక్కడితో నా ఆశలన్నీ నిరాశలైపోయాయి, ఇక్కడితో నేను దేవా మీద ఉంచుకున్న నమ్మకాన్ని మొత్తం పోగొట్టుకున్నాను అని చెప్పి మిథున ఏడుస్తూ అంటుంది. ఆ మాట వినగానే ప్రమోదిని కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. అలా అనవద్దు మిథున, మిమ్మల్ని ఆ పార్వతీ పరమేశ్వరులే కలిపారు, మళ్ళీ మీరు కలుస్తారు అని చెప్పి ప్రమోదిని మిథునాకి ధైర్యం చెబుతుంది.